నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips. రోజు కూడా అండి మన ఛానల్లో మన వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పరిహారాలు చేస్తూ ఉన్నామండి. ఈ రోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, ఈరోజు అతి శక్తివంతమైన ఒక రోజు అండి. ఎందువల్లంటే ఈరోజు ఐదో తారీఖు ఐదో నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో వచ్చే చాలా శక్తివంతమైన రోజు. ఈ ప్రపంచాన్ని మనం అదృష్టం ప్రసాదించమని అడగగలిగే ఒక మంచి సమయం, సందర్భం అనేది మనకి కలిగించిన ఒక రోజు అండి. ఎప్పుడు కూడా అండి మనం ఒక ఏంజల్ నెంబర్స్ గురించి కూడా మన ఛానల్లో మనం తెలుసుకుంటున్నాము. వరాహి అమ్మవారి పరిహారాల మట్టుకే కాకుండా స్విచ్ వర్డ్స్ గురించి కూడా తెలుసుకుంటున్నాము. కాబట్టి ఈరోజు చ ఒక ఏంజల్ నెంబర్ అనేది త్రిబుల్ ఫైవ్ అనే ఒక ఏంజల్ నెంబర్ని ఈరోజు మనం ప్రపంచం దగ్గరికి వెళ్ళి అడగడానికి చాలా తొందరగా కనెక్ట్ చేయగలిగే ఒక ఏంజల్ నెంబర్ మనం చూ చూడబోతున్నామండి. ఆ ఏంజల్ నెంబర్తో పాటు ఒక శక్తివంతమైన ఒక పదం ఉందండి. అంటే అదృష్టాన్ని మనకి తొందరగా మన దగ్గరికి చెయ్య చేర్చమని అడగడానికి మనకి ఒక అవకాశం అనేది కలిగిన ఒక రోజు అని కూడా చెప్పవచ్చు. అటువంటి ఒక మంచి సమయం అనేది ఎప్పుడు అని అంటే కనుక ఈరోజు సాయంత్రం అండి ఐదు గంటల నుంచి ఐదు గంటల యాభై ఐదు నిమిషాల లోపు చేయవలసిన ఒక చిన్న పరిహారం అండి. ఇలా గనక చేస్తే నిజంగా అదృష్టం అనేది మనకి సొంతమవుతుందండి, మన వశమవుతుందన్నమాట. అదృష్టం అనేది మన దగ్గరికి రావాలి అని అంటే మన పూజలు పరిహారాలతో పాటు కొన్ని విషయాలు ప్రపంచానికి నచ్చినట్టుగా, ప్రపంచానికి శక్తి గల రోజులలో కనుక, అంటే తొందరగా కనెక్ట్ అవ్వగలిగే రోజులలో ఐదు అనే సంఖ్యకి చాలా చాలా శక్తి ఉందండి. అంటే ఈ పంచభూతాల సాక్షిగా, పంచభూతాలు అంటే ఐదు అండి, ఈ పంచభూతాల సాక్షిగా మనం అడుగుతున్నామన్నమాట, తల్లి నాకు ఈరోజు అదృష్టాన్ని ప్రసాదించు అని. ఒక దేవుడి దగ్గర కూర్చొని మనం ఎలా అయితే అడుగుతున్నామో ఈరోజు ప్రపంచం దగ్గర మనం అడగబోతున్నామండి. ఆ గ్రాటిట్యూడ్ అనేది మనం కల్పించగలిగే శక్తి అనేది ఈ త్రిబుల్ ఫైవ్ అనే ఒక నెంబర్ నెంబర్కి ఉందండి. అందువల్ల ఈ త్రిబుల్ ఫైవ్ అనే నెంబర్తో మనం ఒక శక్తివంతమైన ఒక పదం అనేది ఉంది. అది కూడా కనుక ఒక ఒకసారి మనం ఈరోజు చేసి చూస్తే, ఇప్పుడు నేను చెప్పిన పలానా టైంలో చేసి చూడండి ఫ్రెండ్స్, నిజంగా ఒక మంచి అవకాశం అనేది మీకు కలిగింది. ఈ అవకాశాన్ని మీరు మిస్ చేసుకోకండి. ఇంకా ఈరోజు వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఎందువల్లంటే అండి ఈ విషయం అనేది ఈరోజు ఐదో తారీఖు ఐదో నెల ఇలా ఉన్న సమయంలో ఇలాంటి ఒక ఏంజల్ నెంబర్ని ఉపయోగించాలని మాకు తెలియనే తెలియదక్క. ఇలాంటి సమయాల్లో ఉపయోగిస్తే ఎక్కువ శక్తి ఉంటుందన్న విషయం కూడా మాకు తెలియదు. హాస్టల్లో ఉన్న పిల్లలకి కానీ బయట ట్రావెల్స్లో ఉన్న వాళ్ళకి కానీ చాలామంది కూడా మిస్ అవుతూ ఉంటామక్క. మేము మీరు ఇలా రిమైండ్ చేస్తూ ఉన్నారు ఒక్కొక్కసారి ఒక్కొక్క రోజు ఎలాంటి పరిహారాలు చేయాలి అనేది, మీకు చాలా వరకు కూడా ధన్యవాదాలు తెలియచేస్తున్నామక్క అని చెప్పి నిజంగా మనకి మంచి మంచి కమెంట్స్ వస్తూ ఉన్నాయండి. అటువంటి కమెంట్స్లో ఈరోజు ఒక చిన్న కమెంట్ మీకు చూపిస్తానండి. నిన్న పెట్టిన వీడియోకి ఒక ఆవిడ మనకి పంపించారనమాట. ఆ కమెంట్ ఏంటో చూడండి. అక్క మీకు చాలా చాలా ధన్యవాదములు అక్క. త్రీ ఇయర్స్ తర్వాత మా బావ మా బావ దగ్గర నుంచి ఒక మెసేజ్ అనేది వచ్చింది. చాలా చాలా హ్యాపీ అక్క, అట్లీస్ట్ అలాగైనా సరే మాట్లాడాడు నాతో అక్క. నిజంగా చాలా వరకు కూడా ధన్యవాదములు, మీకు ఎలా thanks చెప్పాలో తెలియటం లేదు. ఓం వారాహి దేవి నమః అని చెప్పేసి ఒక వన్ డేలోనే మెసేజ్ చేశారు నాకు అని చెప్పి ఒక ఆవిడ మనకి మెసేజ్ పెట్టారండి. నిజంగా చూడండి ఫ్రెండ్స్, తన బావ దగ్గర నుంచి నిజంగా తనకి ఫోన్ కాల్ వచ్చిందండి. నిన్న ఒక వీడియో పెట్టామన్నమాట, ఒక ట్వంటీ ఫోర్ అవర్స్లే మీకు ఇష్టమైన వాళ్ళు మీ దగ్గరికి మీకు కాల్ చేస్తారు అని. అందుకు తగిన మంచి రెస్పాన్స్ వచ్చిందండి. మీరు కూడా ఇలా ఒకసారి నమ్మకంతో చేసుకోండి ఫ్రెండ్స్. మనం ఎవరికైనా సరే చేసి అందరూ కూడా ప్రయోజనం పొందాము అని చెప్పి చెప్పడం వల్లే మనం ఇలాంటి వీడియోస్ మీకు షేర్ చేస్తూ ఉన్నాము. అలాగే ఈరోజు చేయబోయే వీడియో కూడా అంతే శక్తివంతమైన ఒక వీడియో అండి. ఈరోజు సాయంత్రం ఐదు గంటల నుంచి ఐదు గంటల యాభై ఐదు నిమిషాల లోపు మీరు ఈరోజు అంతా కూడా మీరు చేసుకోవచ్చు. కానీ పర్టికులర్ టైం అనేది ఉందండి. ఈ పలానా టైంలో చేస్తే కనుక నిజంగా అండి అద్భుతం అండి. ఒక అదృష్టాన్ని మనకు ప్రసాదించమని ఎవరమైతే మనం ఇంతవరకు కూడా అన్లక్కీ ఫెలోస్ అని బాధపడుతూ ఉన్నామో, నాకు అదృష్టం అంటే ఏంటో తెలియదక్క, అందరూ కూడా చాలా వరకు లక్గా లక్తో వాళ్ళకి అసలు ఈ luck అనేది ఇలా దొరుకుతుందా, ఇలా మారిపోతారా అనే విషయం అనేది నేను కళ్ళతో చూశాను చాలామంది. కానీ నా జీవితంలో నేను ఎప్పుడూ చూడలేదక్క అని నిరాశపడే వాళ్ళందరికీ కూడా అండి ప్రపంచం మనకి ఒక అదృష్టాన్ని అందచేయాలి, అదృష్టం మనం వశం అవ్వాలి అని అంటే కనుక ఈరోజు నేను చెప్పే టైంలో అండి సాయంత్రం పూట చేసుకోండి ఫ్రెండ్స్. నిజంగా మీరు ఏం చేయాలి అని అంటే కనుక అందుకోసమని ఒక నోట్బుక్ తీసుకోండి ఫ్రెండ్స్. నోట్బుక్ ఇంతకుముందు మనం నోట్బుక్ పెట్టుకున్నాము, అన్రూల్డ్ నోట్బుక్ అనేది మీ దగ్గర ఉంది కదా, ఆ నోట్బుక్ తీసుకొని ఇప్పుడు నేను చెప్పబోయే ఏంజల్ నెంబర్తో కలిసిన ఒక పదాన్ని మీరు ఒక ఫిఫ్టీ ఫైవ్ టైమ్స్ రాసుకోవాలండి. ఎందువల్లంటే ఈ ఫిఫ్టీ ఫైవ్ ఐదు అనే సంఖ్యకి చాలా శక్తి ఎక్కువ ఉంది కాబట్టి ఐదు యాభై ఐదు కానీ యాభై ఐదు కానీ ఐదు వందల యాభై ఐదు కానీ ఇలాగా ఎన్నిసార్లు అయితే మనం ఐదు అనే సంఖ్యని ఉపయోగిస్తామో చాలా వరకు కూడా అంత మంచిదండి. అందువల్ల ఇప్పుడు నేను చూపించబోయే ఈ విషయాన్ని, ఈ పదాన్ని ఏంజల్ నెంబర్తో పాటు రాసుకోండి ఫ్రెండ్స్. యాభై ఐదు సార్లు రాసుకోండి. అదేంటి అని అంటే త్రిబుల్ ఫైవ్ అదృష్టాన్ని పొందాను అని చెప్పి ప్రపంచాన్ని మనం అడుగుతున్నామండి. ఆల్రెడీ అడిగాము, మనము ప్రపంచాన్ని అడిగేశాము, ఆ ప్రపంచం మనకి అందించారు అన్న మైండ్ సెట్తో మనం రాసుకోవాలండి. అంతేగాని మనం ఇప్పుడు చేస్తున్నాము ఇది అదృష్టం అనేది పొందుతుందా పొందుతామా లేదా, అక్క మనకి చెప్పారు ఇలాగా ఇలా జరుగుతుందా లేదా అని డౌట్ అనేది పడకూడదండి. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంటేజ్ అదృష్టం మనం పొందాము అని చెప్పి మన మైండ్ సెట్ను అలా తీసుకురావాలన్నమాట. అలా హ్యాపీగా ఇలా రాసుకోండి, త్రిబుల్ ఫైవ్ అదృష్టాన్ని పొందాను త్రిబుల్ ఫైవ్ అని చెప్పి ఒక నెం ఇలాగా రాసి చూడండి ఫ్రెండ్స్. మీరు మీకే తెలుస్తుంది, అవునక్క నిజంగా ఈ విషయానికి ఇంత అద్భుతం ఉందని మాకు తెలియదు అని. ఒక luck అనేది మనకి తగులుతుందండి. నిజంగా అదృష్టాన్ని మనం వశం అవటం అంటే ఏంటండి, ఒక్కొక్క మంచి విషయం ఒకదాని మీద ఒకటి. ఈరోజు ఒక మంచి విషయం జరిగింది, రేపు ఒక మంచి విషయం జరగబోతుంది, ఎల్లుండి ఒక మంచి విషయం జరగబోతుంది అని అంటే, ఒకవేళ మన అక్క చెప్పినట్టుగా ఆ రోజు అలా చేసాం, ఐదో తారీఖున మనం ఇలా చేసాం కదా అని మీరు మళ్ళీ మన ఛానల్లో వీడియో చూసినప్పుడు ఖచ్చితంగా మెసేజ్ పెడతారండి. ఇలా ఎంతోమందికి జరిగిందండి. ప్రపంచం అంటే మనకి ఆషామాషి కాదండి. యూనివర్స్ దగ్గర మనం అడగాల్సిన శక్తివంతమైన ఒక విషయాలు ఉన్నాయి.
ఏం అడిగితే ఆ విషయాన్ని మన ప్రపంచం మనకి అందజేస్తుందండి. అందువల్ల ఈరోజు అదృష్టాన్ని మనకి కల్పించమని మనం చక్కగా చేతులు జోడించి మనం చేసే ముందు మనసులో అనుకుంటూ ఈ విషయాన్ని మీరు ఏ పెన్నుతో అయినా సరే ఒక యాభై ఐదు సార్లు రాసుకోండి ఫ్రెండ్స్. ఈ సమయంలో రాసుకోండి. అక్క పర్టికులర్ ఈ సమయంలో మేము చూడలేదక్క, ఆ తర్వాత నైటే చూసాము అని అనుకున్న వాళ్ళు ఏం చేస్తారనంటే, ఒకవేళ అలా చూసినా కూడా మీరు రాత్రి లోపైనా సరే మీరు ఈ రోజు పన్నెండు గంటల లోపైనా సరే రాసుకోవచ్చు. మీకు అలా అదృష్టం అనేది కొంచెం లేట్ అవ్వచ్చే కానీ ఖచ్చితంగా జరుగుతుందన్నమాట. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. కానీ ఇంకొక విషయం అండి, ఇలా రాసేటప్పుడు మీరు ఎలాంటి నియమ నిబంధనలు పాటించాల్సిన అవసరం లేదు. నిన్న ఒకళ్ళు అడిగారనమాట, హాస్టల్లో ఉన్న పిల్లలే, అక్క మేము ఈరోజు మా హాస్టల్లో మాకు చికెను మటన్ వేస్తారు ఆదివారం నాడు, మరి మేము చేసుకోవచ్చా అని. ఖచ్చితంగా ఖచ్చితంగా చేసుకోవచ్చండి, నమ్మకంతో చేసుకోండి ఫ్రెండ్స్. మీ అందరికీ కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. ఎలాంటి మతస్థులైనా సరే చేసుకోవచ్చు. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయడం మటుకు మర్చిపోకండి. మళ్ళీ మంచి ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.